ప్రపంచమే ఒక రంగుల హరివిల్లులా అనిపిస్తుంది. ధైర్యవంతులకు అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. సాహసం చేయనిదే అనుకున్న ఫలితాలు దక్కవు. జీవితం అంటే కష్టపడాలి, సంపాదించాలి, అనుభవించాలి. వీటిలో ఏది మిస్ అయినా జీవితం శూన్యంగా మారిపోతుంది. సాధించేవాడు ఎప్పుడూ సాకులు చెప్పడు. సాకులు చెప్పేవాడు ఏదీ సాధించలేడు. ప్రతిదానికి భయపడుతూ కూర్చుంటే ఏమీ నేర్చుకోలేం. ఆ భయాన్ని పక్కన పెట్టి ప్రయత్నం మొదలు పెడితేనే ఏదైనా సాధ్యమవుతుంది. ఏవేవో చేసేయాలని ఆత్రపడకు. ఏదైనా ఒక్క పని మీదే దృష్టి సారించి కష్టపడు. విజయం దానంతటా అదే వస్తుంది. సమస్యలను ఎదిరించి మనం ఎంత బలంగా నిలబడతామో అవి అంత బలహీనపడతాయి. ఇక్కడ సమస్యలు బలమైనవి కాదు, వాటిని చూసి భయపడే మన మనస్తత్వమే బలహీనమైనది.